ఈ సమయంలో నాకు ఈ శోధన ఎదురైంది, ఎట్లా అని చెప్పేసి కంగారు పడిపోయి భార్యకు ఫోన్ చేశాడంట ఆయన. ఆ భార్య ఇంటి దగ్గర ఉంది, డాక్టర్ గారి భార్య. ఆ సమయంలో ఫోన్ చేసినప్పుడు ఆమె ఫోన్ ఎత్తింది. ఆ ఫోన్ లో మాట్లాడతా డాక్టర్ గారు, ఏమ్మా, నాకు హాస్పిటల్ ఇక్కడ ఉన్న నర్సు ద్వారా నాకు శోధన ఎదురైంది, ఆ శోధనలో పడిపోయేటట్లే ఉన్నాను నేను, కాబట్టి నా కొరకు ప్రార్థన చేయమ్మా అని చెప్పి భార్యతో చెప్పారంట. ఆ తర్వాత భార్య ఏందంట, నేను మోకరించి ప్రార్థన చేస్తానండి, మీకేం భయం లేదు, ధైర్యంగా ఉండండి, మీరు కూడా ప్రార్థన చేసుకుంటూ ఉండండి, నేను ఇక్కడ ప్రార్థన చేస్తాను, మీరు భయపడవద్దు, లొంగవద్దు, శోధనకి లొంగవద్దు, నేను దేవునికి మొరపెడతాను, కన్నీరు కారుస్తాను, మీరు కూడా ప్రార్థన చేసుకోండి అని చెప్పేసి డాక్టర్ గారిని హెచ్చరించిందట. వెంటనే ఫోన్ వినగానే వెంటనే పనులు విడిచిపెట్టింది, మోకరించింది, కన్నీళ్లు కార్చేసిందట. నాయన, నా భర్తను డాక్టర్ గారిని రక్షించావు, నన్ను రక్షించావు, నీ బిడ్డలు చేసుకున్నావు, మీ రక్తంలో కడగబడిన వారు మేము. కాబట్టి ఈ సమయంలో నా భర్త డాక్టర్ గారు హాస్పిటల్లో డ్యూటీ చేస్తుండగా నర్సు ద్వారా పరిచయం అయ్యారు. ఆ నర్సు నా యజమాని శోధిస్తా ఉంది, కాబట్టి శోధనలో ప్రవేశించకున్నట్లు నా యజమాని కొరకు ప్రార్థన చేస్తాను, నా ప్రార్థన ఆలకించయ్యా, నా హృదయకులు క్షమించు, యజమాని దోషాలు క్షమించు అయ్యా అని చెప్పేసి.